ఇప్పుడు Cyber Crime ఎలా కొత్త పుంతలు తొక్కుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కేటుగాళ్లు రోజుకో కొత్త ఐడియాతో జనాలను బురిడీ కొట్టిస్తున్నారు. అలానే చదువుకున్న వాళ్ళను కూడా ఈజీగా మోసం చేస్తున్నారు. నిమిషాలలోనే ఖాతాలలో సొమ్మును నిల్చేసేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో భయ్యా అర్జెంటుగా కాల్ చేసుకోవాలి అంటే మీ ఫోన్ ఇస్తున్నారా? అయితే మీ అకౌంట్లో డబ్బులు ఖతం. ఇక మీకు తెలియకుండానే మీ ఫోన్ ఎవరైనా వినొచ్చు, అలానే మీ మెసేజ్లు చదువుతూ ఉండవచ్చు. మీరు ఇప్పటికైనా అలర్ట్ కాకపోతే మీ ప్రైవసీకి పెద్ద ప్రమాదమే. అయితే అలాంటి వాటి నుంచి ఎలా బయటపడాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రకరకాల పనుల నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ ఎవరో తెలియని వ్యక్తి వచ్చి తన ఫోన్ పాడైపోయిందని లేదా బ్యాలెన్స్ లేదని తన ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కాల్ చేయాలని మన ఫోన్ అడిగితే అయ్యో పాపం అని వెంటనే ఇచ్చేస్తాం. కానీ అవతలి వ్యక్తి కంట్రీగాడు అయితే మాత్రం చాలా ప్రమాదంలో పడ్డట్లే. మనకు తెలియకుండానే క్షణాలలో ఆ phone call forwarding, message forwarding ఆప్షన్ను వారు మార్చేస్తారు. జస్ట్ ఫోన్ కీప్యాడ్ మీద *401* అని టైప్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి డయల్ చేస్తారు. అంతే. ఇలా చేస్తే మనకు తెలియకుండానే మన ఫోన్ కాల్స్, మెసేజెస్ అన్నీ కూడా ఆ నెంబర్కు ఫార్వర్డ్ అవుతుంటాయి. దీనివల్ల మన నార్మల్ మెసేజెస్ మాత్రమే కాకుండా మన యూపీఐ, బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన అన్ని ఓటీపీలు కూడా ఆ నెంబర్కు ఫార్వర్డ్ అవుతాయని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మీ ఫోన్ కాల్స్, మెసేజెస్ ఇప్పటికే వేరే నెంబర్కు ఫార్వర్డ్ అవుతుంటే వెంటనే స్టాప్ చేయాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ ఫోన్ కీప్యాడ్లో *#21# అని టైప్ చేసి డయల్ చేయండి. ఇలా చేస్తే మీ ఫోన్ కాల్స్, మెసేజెస్ ఫార్వర్డ్ అవుతున్నాయా లేదా అనేది స్క్రీన్ మీద చూపిస్తుంది. ఒకవేళ మీ ఫోన్ కాల్స్, మెసేజెస్ ఫార్వర్డ్ అవుతుంటే ఆప్షన్ ఎనేబుల్ అయినట్లు చూపిస్తుంది. అప్పుడు వెంటనే ఆ ఆప్షన్ డిసేబుల్ చేసుకోవాలి. దీనికోసం మీ కీప్యాడ్లో ##002# అని టైప్ చేసి డయల్ చేయాలి. అప్పుడు వెంటనే ఆ ఆప్షన్ డిసేబుల్ చేసుకోవాలి. ఆపై వెంటనే ఫార్వర్డ్ ఆప్షన్ వెంటనే డిసేబుల్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీ ఫోన్ కాల్స్, మెసేజెస్ కూడా ఫార్వర్డ్ అవుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆపై జాగ్రత్త పడండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.